మీరు ఒక బ్రాహ్మణ్ అమ్మాయి అయితే 15 లక్షలు, ఓబీసీ క్యాస్ట్ అయితే 12 లక్షలు, ఇంకో ఏదైనా క్యాస్ట్ అయితే 10 లక్షలు. ఉత్తరప్రదేశ్లోని బలరాంపూర్ జిల్లాలో గత కొన్ని రోజులుగా jhangurbaba అనే వ్యక్తి పేరు చాలా పెద్ద వార్తగా మారింది. అసలు ఆయన పేరు jallaluddin, కానీ స్థానికంగా jhangurbaba అని పిలిచేవారు. మన హిందువుల స్థలాల దగ్గర ఒక ఆశ్రమం పెట్టుకొని ఎంతో మంది హిందువుల అమ్మాయిలను islamic మతానికి కన్వర్ట్ అవ్వమని ప్రెజర్ చేసి ఇంకా ఏవేవో చెప్పి 4000కు పైగా అమ్మాయిలను islamic రిలీజన్లోకి కన్వర్ట్ చేశాడు. ఆ 10-15 లక్షలు క్యాష్ను బట్టి ఈ దొంగ baba చార్జ్ చేసిన డబ్బులు అలా 100 కోట్లకు పైగా సంపాదించాడంట. గల్ఫ్, పాకిస్తాన్ నుండి కోట్ల రూపాయలు ఆయన అక్రమ మార్గాల్లో తెచ్చుకున్నాడని చెప్తున్నారు. ఈవెన్ hindu ట్రాన్స్జెండర్ వాళ్ళను కూడా కన్వర్ట్ అవ్వమని చెప్తూ ప్రెజర్ పెడుతున్నారంట. వాళ్ళు వినకుంటే ప్రమాదకరమైన HIV ఇంజెక్షన్లు వాళ్ళకి ఇస్తున్నారంట. ఎందుకు కొంతమంది ఇంత దారుణంగా క్రూరంగా చేస్తున్నారు? వాళ్ళ మతంలో మారమని ఎందుకు చెప్తున్నారు? మన చరిత్రలో ఏనాడు ఒక హిందువు మన మతంలోకి మారండి అని చెప్పలేదు. కానీ ఇతర మతాలు ఎందుకు అడుగుతున్నారు? మేలుకోండి హిందువులారా, అలర్ట్గా ఉండండి. మన చుట్టూ ఏం జరుగుతుందో గమనించండి. జై హింద్.